సుమారు ఇరవై లక్షల తిమ్మాపురం గ్రామ పంచాయతీ నిధులతో మారుతి అవంతి నగర్, సాయి సురేష్ నగర్లలో త్రాగునీటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి కుళాయిలలో భాగంగా పైప్లైన్ల పనులను సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బెజవాడ మాట్లాడుతూ అవంతి, మారుతి ఈ కాలనీ వాసులకు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా, వేసవిలో సమస్య రాకుండా త్రాగునీటిని అందించాలనే ఉద్దేశంతో పంచాయతీ నిధుల నుండి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
నేను తిమ్మాపురం గ్రామ సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ నా పేరు. ఇక్కడ మా తిమ్మాపురం ఏరియాలో ఉన్నటువంటి అవంతి నగరు, అదేవిధంగా మారుతి నగరు, లలిత గార్డెన్స్, ఇంకా ఇంటర్నల్ పైప్ లైన్స్ అన్నీ కూడా చాలా ఏరియాలో వరకు మేము పైప్ లైన్లు వేసాం. కానీ ఇంకా ఎక్కడైతే బ్యాలెన్స్ ఉన్నాయో అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు అందించాలి, పంచాయతీ ద్వారా కుళాయిలకి కుళాయి ద్వారా వాళ్ళకి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలన్న సదుద్దేశంతో ఇరవై లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ మరియు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో ఇరవై లక్షల రూపాయల నిధులతో ఎస్టిమేట్లు వేయించడం జరిగింది. టెక్నికల్ శాంక్షన్ ఇప్పుడు వర్క్ మొదలెట్టడం జరిగింది. ఏవైతే వాటర్ పైప్ లైన్ రిక్వైర్మెంట్ ఎవరికైతే ఉండదో వాళ్ళందరికీ కూడా పైప్ లైన్ వేసి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడానికి పంచాయతీ కృతజ్ఞత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వచ్చిందండి.
ఎన్ఆర్జీఎస్ వర్క్లు మా పంచాయతీ ఆల్రెడీ కొన్ని రోడ్లు వేసారని, ఇంకా రెండు కొన్ని రోడ్లు కూడా ఇక్కడ కూడా అవంతి నగర్లో కూడా ఒక ఐదు రోడ్లు ప్రపోజల్ పెట్టారు. అవి కూడా శాంక్షన్ అయిపోయినాయి. మా భవిష్యత్తులో ఐదు రోడ్లు కూడా మొదలు పెడతారండి.